ఇది ఎంత లక్ష్మి ఇది ఖర్జూరం
వన్ ఫిఫ్టీ ఉంది. బోడ కాకరకాయ చాలా రేరు ఇక్కడ దొరకడం. సో కనిపించంగానే మేకులు కొట్టంది మనకేం పని జరగదు.
Hey guys, hope you all are safe and healthy. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఈరోజు బెస్ట్ వన్ అనే స్టోర్కి వచ్చాము మా గణపతిని ఇంటికి తీసుకెళ్ళడానికి. ఇది కెంట్లోని జిల్లింగ్హామ్లో ఉంది. ఇక్కడ వినాయక చవితికి కావలసిన సామాగ్రి అండ్ చిన్న చిన్న గణేష్ విగ్రహాలు అన్నీ మనకు దొరుకుతాయి. ముఖ్యంగా అరిటాకులు, ఇరవై ఒక్క రకాల పత్రాలు, ఇంకా జాజికాయ ఇవన్నీ ఉన్నాయి.
ఇరవై ఒకటి దాంట్లో వస్తుంది.
కొంచెం దండం పెట్టు.
ఇది పైకి.
లాస్ట్ టైం తీసుకున్నాను.
అవునా?
ఉంది.
మేము ఎప్పుడూ గణేషుణ్ణి ఈ స్టాండ్లో తీసుకునే వాళ్ళము.
అటు చూడు.
బట్ ఇక్కడ మాకు దగ్గరలో గణపతిని ఈ స్టోర్లో పెట్టారంటే ఇక్కడ విజిట్ అయ్యాము. బట్ మాకైతే అన్నీ దొరికాయి, చాలా బాగున్నాయి. ఈ షాప్లో వినాయక చవితికి కావాల్సిన సామాగ్రి అంతా ఒక చిన్న చిన్న ప్యాక్లలో వీళ్ళు ప్యాక్ చేస్తున్నారు. సో మనకి ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చు. నేనైతే అరిటాకులు, దర్భ, ఇంకా జిల్లేడు, జాజికాయ అవన్నీ ట్వంటీ వన్ టైప్స్ ఆఫ్ పత్రాలు ఉంటాయి కదా అవి, ఇంకా చెరుకుగడ, సీతాఫలము అన్నీ తీసుకున్నాము. ఇక్కడ మా గణేషుని తీసుకుని ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. పార్కింగ్కి కొంచెం వాక్ చేయాలి. గణపతి బప్పా మోరియా. సో ఇంటికి వచ్చాక డెకరేషన్ గురించి ప్లాన్ చేస్తున్నాము నేను అభిరాము, ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి. ఫైనల్గా ఒకటైతే దొరికింది ఇన్పుట్. సో అట్లా ఎట్లా చేస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాము. బ్యాక్డ్రాప్ కోసము ఇక్కడ నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే మనకి టెంపరీగా వార్డ్రోబ్స్ దొరుకుతాయి కదా, కాటన్వి, క్లాత్వి. సో ఆ క్లాత్ అంతా తీసేసి ఓన్లీ ఆ స్టాండ్లను తీసుకొని బ్యాక్డ్రాప్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను.
బట్ ఏది సెట్ అవ్వట్లేదు మాకు. బ్యాక్డ్రాప్ యాక్చువల్లీ ఇక్కడ మొలలు కొట్టద్దు అనమాట. సో అందుకని మొలలు లేకుండా బ్యాక్డ్రాప్ ఎట్లా ప్లాన్ చేయాలో చూస్తున్నాము. బట్ ఏది సెట్ అయితే కావట్లేదు. చూద్దాం ఫైనల్గా ఏం ఐడియా వస్తుందో.
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. బట్ హెవీ ఐటమ్స్ పెడితే అది ఊడిపోతుంది. సో అందుకని లైట్ వెయిట్గా ప్లాన్ చేస్తున్నాను.